ధనలక్ష్మి ఇంటికి రావాలన్నా, దరిద్రం పోవాలన్నా చేయాల్సిన పనులు ఇవే. ఈ దుష్ట శక్తులను తరిమేసి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించడానికి కొన్ని వాస్తు టిప్స్ పాటించాలని సలహా ఇస్తున్నారు. ఇవి ఇంటి నుంచి నెగిటివ్ ఎనర్జీని తొలగించి సానుకూల వాతావరణాన్ని, మనశ్శాంతిని, ఆర్థిక శ్రేయస్సును మెరుగుపరుస్తాయి. మానసిక, శారీరక ఆరోగ్యాన్ని సైతం ఇంప్రూవ్ చేయగలరు. అవేంటో చూద్దాం. ఇంటికి ఈశాన్య మూల చాలా ముఖ్యమైనది. ఇది పాజిటివ్ ఎనర్జీకి సెంటర్ పాయింట్. ఈ దిశలో నీటి పాత్ర, ఫౌంటైన్ లేదా తులసి మొక్క పెట్టండి. ఈశాన్యంలో పూజ గది ఉండాలి. దీనికి వీలు కాకపోతే లేదా దేవుళ్ల ఫోటోలు అయినా పెట్టాలి. ఈ ప్రాంతం ఎల్లప్పుడూ శుభ్రంగా, బాగా వెలుతురు ఉండేలా చూసుకోండి. అయితే ఈ మూలలో భారీ వస్తువులు పెట్టకూడదు. ఈ ప్రాంతం చిందరవందరగా ఉండకూడదు. పగిలిన, విరిగిన వస్తువులు నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయి. అందుకే పనికిరాని, పాడైపోయిన, విరిగిపోయిన పాత్రలు, అద్దాలు, గడియారాలు, ఫర్నిచర్, ఎలక్ట్రానిక్స్, యాక్సెసరీస్ బయట పడేయండి. అవి కొత్తవైతే రిపేర్ చేయించి వాడండి. నాసిరకం ఎలక్ట్రానిక్ వస్తువులు వాడకపోవడమే మంచిది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది. వారానికి ఒకసారి వాటర్లో రాక్ సాల్ట్ లేదా సముద్రపు ఉప్పు కలిపిన నీటితో ఇంటిని క్లీన్ చేయండి. ఇది నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివిటీని ఆకర్షిస్తుంది. అయితే పూజ గదిలో లేదా వంటగదిలో ఉప్పు నీటిని వాడకూడదు. సువాసన ఇంట్లో ఎనర్జీలను శుద్ధి చేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఇల్లంతా ధూపం వేయండి లేదా అగర్బత్తి వెలిగించండి. గులాబీలు, మల్లె లేదా సువాసన వెదజల్లే ఇతర పూలతో ఇంటిని అలంకరించండి. ఇక పూజ గదిలో దేవతల ప్రతిమలకు కర్పూరంతో హారతి ఇవ్వండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీస్ దూరమవుతాయి. అయితే ప్లాస్టిక్ పూలను వీలైనంత వరకు వాడకపోవడమే మంచిది, ఎందుకంటే అవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.